Akashvani Adilabad 100.2 FM మనసు నిండా అంబటాల సంగతులు కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు విందాము మాట సొగసు. రెండక్షరాల మూడక్షరాల పదాలను మన మాటలలో ఉపయోగించే తీరును, ఆ మాటల అల్లికను మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ గారు ప్రతి మంగళవారం నాడు అంబటాల సంగతులు కార్యక్రమంలో వినిపిస్తున్నారు కదా. ఇయ్యలటి మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ గారు రేగుపండు ఈ అంశం గురించి చక్కటి మాటల్ని చెప్తున్నారు. ఇప్పుడు అది విందాం.
ఈరోజు రేగుపండు అనే నాలుగు అక్షరాల మాటల గురించి మాట్లాడుకుందాం. రేగుపండును Adilabad లో రేణిబండు అంటారు. రేగు అంటే చెలరేగు, ఉద్రేకించు అని అర్థాలు స్ఫురిస్తాయి. యుద్ధరంగంలో వీరోచితంగా పోరాటం చేసే శూరుణ్ణి చెలరేగిపోయినాడని అంటారు. Adilabad లో రేగు అంటే నిందార్థంలో అశ్లీలార్థం ధ్వనిస్తుంది. రేగుపండును సంస్కృతంలో బదరి అంటారు. బదరి అంటే పత్తి చెట్టు అని మరో అర్థం కూడా ఉన్నది. బదరము అంటే పత్తి కాయ. రేగుతోటను బదరికా వనం అంటారు. అదొక ప్రశస్తమైన ప్రదేశం. మునులకు ఆటపట్టు. నరనారాయణులు అంటే కృష్ణార్జునులు అక్కడనే తపస్సు చేసినారట. బదరీ నారాయణుడు వెలసిన క్షేత్రం బదరీ క్షేత్రం. విష్ణువుకు బదరీనాథుడనే పేరు కూడా ఉన్నది. ఎవరైనా మనతో బలవంతంగా సంబంధం ఏర్పాటు చేసుకుంటే దాన్ని బాదరాయణ సంబంధం అంటారు. అంటే మనింట్లో బదరీ వృక్షంతో తయారైన రోకలో మరో వస్తువో ఉండి వాళ్ళింట్లో బదరీ వృక్షం ఉన్నదనుకోండి, మనిద్దరిది బాదరాయణ సంబంధం అన్నమాట. రేగుపండును హిందీలో బేర్ అని, మరాఠీలో బోర్ అని అంటారు. ఈ రేగుపండ్లను ఎండబెట్టి వాటి గింజలు తీసి దంచి పొడి చేసి చిన్న చిన్న ప్లాస్టిక్ సంచుల్లో వేసి అమ్ముతారు. అది బోర్ కూట్. కూట్ అంటే పొడి. కన్నడంలో కూట్ అంటే కూటమి. అన్ని కూరగాయలను కలిపి వండితే అది కూట్ అవుతుంది. Adilabad లో దీన్ని మరో అర్థంలో వాడతారు. బాగా పనిచేసి అలసిపోతే పెయ్యంత కూటు కూటయింది అంటారు. రేగుపండ్ల కాలంలో వాటిని జమ చేసి ఎండబెట్టి వరుగులు చేసి ఆ తర్వాత వాటి మీద కొన్ని నీళ్లు ఉప్పు చల్లి గంపలో పోసుకొని ఏ బడి ముందో కూర్చుంటే నిమిషాల్లో గంప ఖాళీ అవుతుంది. బాలికల పాఠశాల ముందైతే ఇంకా తొందరగా ఖాళీ అవుతుంది. రేగుపండ్లతో ఊరగాయ కూడా చేస్తారు. అంటే కొంచెం పులుపు వగరు శాతం అధికంగా ఉన్న కాయలైతే తొక్కు బాగా రుచికరంగా తయారవుతుంది. వేమన మేడిపండు చూడ మేలిమై ఉండు అన్నాడు. కొన్ని రేగుపండ్లు కూడా ఇట్లాగే మేలిమై ఉన్నట్లు కనబడతాయి. కానీ పొట్టవిప్పి చూస్తే అందులో పురుగులుంటాయి. పాపం అందుకే శబరి మంచి మంచి రేగుపండ్లను రాముని కోసం ఏరుకొని వచ్చి తినిపిద్దామనుకున్నది. కానీ ఆమెకు అనుమానం వచ్చింది. ఇంత చక్కగా కనిపిస్తున్న ఈ రేగుపండు లోపల పురుగు లేదు కదా అని ఆలోచించి ప్రతి పండును కొరికి చూసి మంచి పండునే శ్రీరాముని నోటికందించి చరితార్థురాలైంది శబరి. లక్ష్మణునికి ఇదంతా అసహ్యం అనిపించినా ఏం చేస్తాడు మరి? అన్నను ఎదిరించి మాట్లాడే సంస్కారం అతనికి లేదు పాపం. శ్రీరాముడు ఆ ఎంగిలి పండ్లను ఆనందంగా స్వీకరించినాడు. శబరి భక్తిభావం శ్రీరాముణ్ణి ముగ్ధుణ్ణి చేసింది.
అక్కడ ఎంగిలి పండనే భావమే రాలేదు రామునికి. రేగు పండ్లలో చాలా రకాలున్నాయి. చేన్లలో చిన్న చిన్న పొదల్లాగా పెరిగే రేగు చెట్లకు కాసే కాయలను చిట్టి రేగుకాయలు లేదా చిట్టి రేగు పండ్లు అంటారు. చిట్టి రేగే చిట్రేగు అయింది. దాని ఆకులు మేకలు చాలా ఇష్టంగా తింటాయి. ఈ ముండ్లను కంచె కోసం వాడతారు. చిట్రేగి కర్రతో ఫర్నిచర్ కూడా తయారవుతుంది. అది వేరే విషయం. పెద్దగా కొంచెం కోలగా ఉండే రేగుపండును గంగరేగు పండ్లు అంటారు. ఇవి కాయలుగా ఉన్నప్పుడే తినాలి. పండితే పురుగులు తయారవుతాయి. ఈనాడు బజార్లో ఆకుపచ్చగా నిగనిగలాడుతూ రాసులకు రాసులు పోసి అమ్ముతున్న రేగుపండును యాపిల్ బేర్ అంటారు. ఆపిల్ పండు సైజులో ఉండి యాపిల్ కంటే అధికమైన పోషకాలున్న పండు అన్నమాట. ఎక్కడో థాయిలాండ్లో పుట్టిన యాపిల్ బేర్ పంట బంగ్లాదేశ్ నుండి గుజరాత్, మహారాష్ట్రాలను దాటి అక్కడి నుండి మహబూబ్ నగర్, నల్లగొండ, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో విస్తరిస్తున్న ఈ రేగుపండుకు మార్కెట్లో మంచి గిరాకీ ఉన్నది. ఈ కాయ 90 నుండి 130 గ్రాముల వరకు తూగుతుంది. ఆకుపచ్చ, ఎరుపు రంగు అని రెండు రకాలు కూడా ఇందులో ఉన్నాయి. వర్షాభావ పరిస్థితులేగాక మహబూబ్ నగర్లోని భూములు చౌడు భూములు, నీటి శాతం ఎంతమాత్రం లేని శుష్క భూములు. అటువంటి మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం చెర్లపల్లికి చెందిన కృష్ణారెడ్డి థాయిలాండ్లోని యాపిల్ బేర్ విత్తనం తీసుకుని వచ్చి సాగు చేయడమేగాక ఇక్కడి రైతులకు లాభాలు చేకూర్చినాడు. ఈనాడు పండ్ల బజార్లో ఎటు చూసినా యాపిల్ బేర్ పండ్లు నిగనిగలాడుతూ కనువిందు చేస్తున్నాయి. కాలజ్ఞానం చెప్పిన బ్రహ్మంగారు రేగుపండు వెలగపండంత అవుతుంది అని చెప్పినప్పుడు ఎవరూ నమ్మలేదు. కానీ ఇప్పుడైనా నమ్ముతారా లేదా బ్రహ్మంగారి మాట?
మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ గారు అందించినటువంటి లఘు ప్రసంగం. ఈ ప్రసంగంలో రేగు పండు అంశం గురించి చక్కటి మాటల్ని చెప్పిండ్రు. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.